ఖలిస్తాన్ పేరు వినపడగానే ఇదేదో కొత్త దేశం పేరు అయ్యుండొచ్చని అనుకుంటున్నారు. పంజాబ్లో ఈ పేరుతో ప్రత్యేక రాజ్య స్థాపనకు ఎందుకు ఉద్యమం చేస్తున్నారో, అలాగే ఖలిస్తాన్ ఉగ్రవాదులకు కెనడా దేశంతో ఉన్న సంబంధమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సిక్కు వేర్పాటువాదులు ఖలిస్తాన్ రాజ్య ఏర్పాటును స్వాతంత్రోద్యమ కాలం నుంచి లేవనెత్తారు. ప్రస్తుతం అకాలీదళ్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవైలో ఈ కారణంగానే ఏర్పడింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది లాహోర్ డిక్లరేషన్లో పాకిస్తాన్తో పాటు మా సిక్కులకు కూడా ప్రత్యేక రాజ్యం ఏర్పాటు చేయాలని డాక్టర్ వీర్ సింగ్ భట్టి కరపత్రాన్ని రిలీజ్ చేశాడు. ప్రస్తుత ఇండియాలోని పంజాబ్, పాకిస్తాన్ పంజాబ్, చండీగఢ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్లను కలిపి వీటికి సిమ్లా లేదా లాహోర్ రాజధానిగా ఖలిస్తాన్ పేరుతో ప్రత్యేక రాజ్యం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రోద్యమ సమయంలో కూడా ప్రత్యేక సిక్కు రాజ్య భావనను లేవనెత్తారు. పంతొమ్మిది వందల అరవై ఆరు సెప్టెంబర్ ఏడున పంజాబ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ద్వారా పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ ఒకటిన ఉమ్మడి పంజాబ్ను విభజించి పంజాబ్, హర్యానా రాష్ట్రాలుగా చండీగఢ్ని కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించారు. అలాగే చండీగఢ్ని ఉమ్మడి రాజధానిగా ప్రకటించారు. ఇవి తప్ప ఇందిరాగాంధీ ఖలిస్తాన్ రాజ్య స్థాపనకు అనుగుణంగా వేరే డిమాండ్లను ఒప్పుకోలేదు. ఇదే సమయంలో నదీ నీటి పంపకాలు వారిలో కోపాన్ని పెంచాయి. పంజాబ్ నుంచి ప్రవహించే రావి, బియాస్, సట్లజ్ వంటి నదులు పంజాబ్తో పాటు హర్యానా, రాజస్థాన్ నుంచి కూడా ప్రవహిస్తాయి. ఇందులో ఇరవై మూడు శాతం నీటిని మాత్రమే పంజాబ్ వాడుకుంటుంది. మిగతా నీటిని ఈ రెండు రాష్ట్రాలు వాడుకుంటున్నాయి. ఇలాంటి సంఘటనలు ఎన్నో వేర్పాటువాదాన్ని బలపరిచాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పంజాబ్ అసెంబ్లీ ఎలక్షన్లో ఓడిపోయాక జగజిత్ సింగ్ చౌహాన్ అనే రాజకీయ నాయకుడు ఖలిస్తాన్ ఉద్యమాన్ని తీవ్రతరం చేయడానికి లండన్ వెళ్ళాడు. ఈయన కోరుకునేది ఏంటంటే పంజాబ్, హర్యానా, రాజస్థాన్లోని కొంత భాగం, హిమాచల్ ప్రదేశ్లను కలిపి ఖలిస్తాన్ ఏర్పాటు చేయాలని. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత చౌహాన్ పాకిస్తాన్ పర్యటనకు వెళ్ళాడు. అక్కడ కొన్ని గురుద్వారాలను సందర్శించి ప్రపంచంలోని సిక్కులను ఉద్దేశించి పాక్ మీడియా ముందు ఖలిస్తాన్ ఏర్పాటు అవసరాన్ని తెలియజేశాడు. మరో అడుగు ముందుకేసి పాకిస్తాన్లోని నాన్కనా సాహిబ్ను ఖలిస్తాన్ రాజధానిగా చేసుకోమని ప్రధానమంత్రి జుల్ఫికర్ అలీ భుట్టో తనతో అన్నాడని చెప్పాడు. పంతొమ్మిది వందల ఎనభైలో లండన్ వెళ్ళాడు. అక్కడ రిపబ్లిక్ ఆఫ్ ఖలిస్తాన్ని ఏర్పాటు చేసి దానికి తనకు తానే అధ్యక్షుడిగా ప్రకటించుకున్నాడు. అలాగే క్యాబినెట్ని కూడా ప్రకటించి సొంతంగా జెండా, కరెన్సీని విడుదల చేశాడు. ఖలిస్తాన్ పేరిట ప్రత్యేక పాస్పోర్ట్, పోస్టల్ స్టాంప్స్ని రిలీజ్ చేశాడు. ఇదే సమయంలో ఇండియాలో భింద్రన్వాలేను ఖలిస్తాన్ కార్యక్రమాలను చూసుకోమన్నాడు.
పంతొమ్మిది వందల డెబ్బై రెండు పంజాబ్ ఎన్నికల్లో అకాలీదళ్ పార్టీ ఓడిపోయింది. దీంతో ప్రజాదరణ కోసం ఆనంద్పూర్ సాహిబ్ తీర్మానాన్ని ముందుకు తెచ్చి మళ్లీ ప్రత్యేక పంజాబ్ రాజ్య ఏర్పాటువాదాన్ని లేపింది. ఇదే సమయంలో అకాలీదళ్ భింద్రన్వాలేతో కలిసి ఖలిస్తాన్ వాదాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ధరమ్ యుద్ధ్ మోర్చా అనే కార్యక్రమాన్ని ప్రారంభించి వేలాది మందిని అందులో భాగస్వామ్యం చేసింది. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో భింద్రన్వాలే అనుచరులు మారణాయుధాలతో స్వైరవిహారం చేశారు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జనవరి ఒకటి నుంచి జూన్ మూడు వరకు ఏడు వందల డెబ్బై ఐదు సంఘటనల్లో రెండు వందల తొంభై ఎనిమిది మందిని హత్య చేయడం జరిగింది. అల్లర్లు సృష్టించడం, స్వర్ణ దేవాలయంలో దాక్కోవడం ఇదే తంతు జరిగేది. గ్రనేడ్లు, తుపాకులను ఫుడ్ ట్రక్స్లో టెంపుల్లోకి తీసుకెళ్లి స్టాక్ పెట్టేవారు. వీటన్నిటినీ ప్రభుత్వం చూస్తూ టెంపుల్ని దృష్టిలో పెట్టుకుని ఏం యాక్షన్ తీసుకోలేదు. బబ్బర్ ఖల్సా, ఖలిస్తాన్ కమాండో ఫోర్స్ అనే పేర్లతో చాలా విధ్వంసాలు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు అక్టోబర్లో బస్సుపై దాడి చేసి పది మంది హిందువులను హత్య చేయడంతో పంజాబ్లో ఎమర్జెన్సీ విధించారు. అది క్రమంగా దశాబ్దం పాటు కొనసాగింది. భింద్రన్వాలే ఆగడాలు పెరగడంతో ఉగ్రమూకను ఏరివేయడానికి లెఫ్టినెంట్ జనరల్ కుల్దీప్ సింగ్ బ్రార్ని నియమించింది. సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, పంజాబ్ పోలీసులు టీమ్గా ఏర్పడి అంతా కలిసి స్వర్ణ దేవాలయాన్ని చుట్టుముట్టారు. అంతకు ముందే జనరల్ కుల్దీప్ సింగ్ సైనికులకు ఒక సూచన చేశాడు. మనం ఇప్పుడు పోరాడుతోంది ఉగ్రమూకలపై మాత్రమే. ఇది ఏ ఒక్క సిక్కునో మతాన్నో అవమానించడానికి కాదని, ఈ ఆపరేషన్ ఇష్టం లేకుంటే ఇప్పుడే టీం నుంచి వెళ్ళాలని చెప్పాడు. కానీ ఒక్కరు కూడా అలా వదిలి వెళ్ళలేదు. టెంపుల్ని చుట్టుముట్టి అందరినీ సరెండర్ అవ్వమన్నారు. లేదా కనీసం గుడిలో బంధించిన యాత్రికులనైనా వదలమని మైక్లో అనౌన్స్ చేశారు. రాత్రి ఏడైనా ఎలాంటి స్పందన రాలేదు. ఇరవై నాలుగు గంటల షూటౌట్ తర్వాత భింద్రన్వాలే మరియు ఇతర ఉగ్రవాదులు మరణించారని ప్రకటించారు. స్వర్ణ దేవాలయంపై సైనికులతో దాడి చేయించిందన్న కారణంతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన ఇందిరాగాంధీ తన సిక్కు బాడీగార్డుల చేత హత్య చేయబడ్డారు. ఇందిరా హత్య తర్వాత నార్త్ ఇండియాలో మత ఘర్షణలు జరిగాయి. వందలాది సిక్కులను హత్య చేయడం జరిగింది. దీంతో సిక్కుల్లో ఆగ్రహావేశాలు బాగా పెరిగాయి. వీటిని చల్లార్చేందుకు రాజీవ్ గాంధీ లోంగోవాలా ఒప్పందం ప్రకటించారు. బబ్బర్ ఖల్సా గ్రూప్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఇరవై మూడున Air India flight one eighty టూను Ireland సమీపంలో కూల్చివేసింది. ఈ దుర్ఘటనలో మూడు వందల ఇరవై తొమ్మిది మంది మరణించారు. ఇదే గ్రూప్ పంతొమ్మిది వందల తొంభై ఐదున పంజాబ్ ముఖ్యమంత్రి బియాంత్ సింగ్ను హత్య చేసింది.
ఈ సంఘటనల తర్వాత ఖలిస్తాన్ ఉగ్రవాదులు పాకిస్తాన్, అమెరికా, కెనడా, లండన్లకు పారిపోయారు. ఆయా దేశాల్లోని భారత రాయబార కార్యాలయాలపై దాడులు చేస్తూ తమ ఉనికిని చాటుకుంటున్నారు. సిక్కు జనాభా ప్రాతినిధ్యం ఉన్న కెనడా లాంటి దేశాల్లో అయితే రాజకీయ బలంతో అక్కడి హిందువులు దేవాలయాలపై దాడులు చేస్తున్నారు.